అబ్బా, మా మోతేవారు ఎంత ముద్దుగా ఉండాడు, అచ్చం పెళ్లి పిల్లగా ఆడినట్టే ఉండాడు.
వాడు పెళ్లి పిల్ల అని లెక్క కాదు, అచ్చం పంది పిల్ల లాకుండాడు.
ఆడు పంది పిల్ల లేకుండా ఆడు.
హౌ.
అంటే నన్ను పంది అంటున్నావా?
లేలే.
నీ సంగతి చెప్తా ఉండు. అరే మోతవారి.
ఏందమ్మా?
ఆ సీరియల్కి ఫోన్ చేయరా, పెళ్లి సంబంధం మాట్లాడుకుందాం, మూడాలు వస్తున్నాయట.
ఎవతే సిరి? పెండ్లి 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 అంటావు, ఏంది నీ లొల్లి?
నీ తల్లి.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
గార్దినా కొడుకా.
గాడిద నన్ను అంటున్నావా?
నిన్ను కాదే గార్దిన అంటున్నా, నువ్వు జరాగవే గార్ది. ఏ పెళ్ళై 30 ఏళ్ళైంది, నేనే ఎదురు మాట్లాడాను, పెద్ద మూతవారి ఆయన ఆవురా బాల్ బచ్చగా.
గట్టిగా పట్టుకోకు, గుండెలు ఊడిపోతాయి.
ఏ గువ్వ వలుగుతుంది. ఏ 5 నిమిషాల టైం ఇస్తున్నా, వాళ్ళకి ఫోన్ చేయి, పెళ్లి పెట్టుకుందాం.
లేని సిరిని ఉందని చెప్పి అమ్మకాడ నన్ను ఇరికిస్తావా? ఛాన్స్ దొరికిందని కొడతావా? నిన్ను అమ్మకాడ ఇరికియకపోతే నేను మోతవరనే కాదు.
ఏమైంది మోతవారి, ఏమైంది బిడ్డ? చెంప మీద గట్టి కొట్టినాయిరా.
చెంప మీద కాదే, నా గుండె మీద కొట్టిండు.
ఏంది?
సిరికి నాకు ఇంకా పెండ్లి కాదే.
ఎందుకు? అది ఆడవిల్ల కదా.
అది ఆడపిల్లనే, కానీ నాకు పెండ్లం కాదు.
అదే ఎందుకు?
సిరి నాకు చెల్లెలైతుంది.
చెల్లెలు ఎట్లయితుందిరా?
నా ఆయనకు వాళ్ళమ్మకు.
మీ నాయన ఎట్టోడు కాదు, నేను నమ్మను.
నువ్వు నమ్మవని నాకు తెలుసు, అందుకే ఇన్ని రోజులు నేను చెప్పలే. నేను నీకు ప్రూవ్ చేస్తావు కావాలంటే.
ప్రియతమా నువ్వు ఆడ కుశలమా నేని కుశలమే.
కాన్సార్ ఎరుపెక్కాల.